ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన పలు హామీలను అమలు చేయడంలో ముందంజ వేశారు. ఏడాది కాలంలోని ప్రభుత్వ పాలనలో ఎన్నో కీలక సంస్కరణలను తీసుకువచ్చారు. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతోంది. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన పలు హామీలను అమలు చేయడంలో ముందంజ వేశారు. ఏడాది కాలంలోని ప్రభుత్వ పాలనలో ఎన్నో కీలక సంస్కరణలను తీసుకువచ్చారు. పెద్ద ఎత్తున గందరగోళానికి దారితీసింది. జిల్లాల సంఖ్య పెరిగినా నిర్వాహక పరంగా సమస్యలు తలెత్తడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆందోళన వ్యక్తం చేశారు. జిల్లాల పునర్విభజనపై పూర్తి స్థాయి నివేదిక అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఇప్పటి వరకు తలెత్తిన లోపాలను సరిదిద్దేందుకు జిల్లా సరిహద్దులపై మరింత స్పష్టత అవసరమని ఆయన స్పష్టం చేశారు. సరిహద్దు మండలాల విలీన సమస్య, కొత్తగా మండలాల ఏర్పాటు, మున్సిపాలిటీలు, గ్రామాల సరిహద్దుల మార్పులపై ప్రజల అభిప్రాయాలు సేకరించాలని సూచించారు. ఈ పూర్తి పునర్వ్యవస్థీకరణ ప్రక్రియను ఈ ఏడాది అక్టోబర్ నెల చివరికి పూర్తి చేయాలని సీఎం చంద్రబాబు ఆదేశాలు జారీ చేశారు.